Welcome back to my channel. ఇక ఇవాల్టి ఎపిసోడ్లోకి వెళితే, ఏదైనా పరిష్కారం ఉంటే చెప్పండి పంతులు గారు అని సుమతి రిక్వెస్ట్ చేస్తుంది. మానవ ప్రయత్నం అయితే మనం చేద్దామమ్మా, ఇంకో వారం రోజుల్లో పౌర్ణమి రాబోతుంది. అంతవరకు సీత చేత ప్రతిరోజు ఉదయం క్రమం తప్పకుండా మీ ఇంట్లో మీ పూజా మందిరంలో దీపం వెలిగించేలా చేయండి. పౌర్ణమి రోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉపవాసం ఉండేలా చూడండి. రాత్రికి భార్యాభర్తలు ఇద్దరూ కలిసి వచ్చి ఇక్కడ ఆ రాత్రి నిద్ర చేస్తే ఏదైనా పరిహారం దొరకవచ్చమ్మా. కానీ మర్చిపోకండి, ప్రతిరోజు తను ఖచ్చితంగా మీ ఇంట్లో దీపాన్ని వెలిగించాలి. ఏ రోజు కూడా ఆటంకం కలగకూడదు. అలాగే వచ్చే వారం అంటే శుక్రవారమే, ఆ శుక్రవారం రోజు కూడా ఉపవాసం దీక్షగా చెయ్యాలి అని పంతులు గారు చెబుతూ ఉండగానే సీత, రామ్, జన అక్కడికి వస్తారు. ఏంటి విద్యాదేవి గారు ఏదో పూజ అంటున్నారు అని జన అనగానే, ఆపద అని కూడా అంటున్నారు కదా అత్తయ్య, ఎవరికి ఆపద అని సీత అడుగుతుంది. ఎవ్వరికీ ఆపద లేదు సీత, కానీ ప్రతిరోజు నీ చేత ఇంట్లో దీపం వెలిగిస్తే ఇంట్లో నీకు, రామ్కి, ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ కూడా మంచిది అని పంతులు గారు చెప్తున్నారు అని చెప్పి సుమతి ఏదో కవర్ చేస్తుంది. కానీ రామ్ మాత్రం, ఆ రోజు ఆల్రెడీ అఖండ దీపాలు వెలిగించాం, అవి తెల్లారే వరకు వెలిగాయి, ఒక టెన్షన్ అయితే పోయింది, మళ్ళీ ఈ పూజలు వ్రతాలు ఎందుకు, మళ్ళీ అనుకోని సమస్యలు టెన్షన్లు ఎక్కువైపోతాయి అని రామ్ అంటాడు. అవునత్తమ్మా, ఆ రోజు పూజలు అంటే మామ చాలా భయపడ్డాడు, మళ్ళీ ఇప్పుడు కూడా పూజలు అంటే మామ ఇంకా భయపడతాడు అని సీత అంటుంది. ఆ రోజు జరిగిన దాని గురించి నేను నీతో చెప్పలేను సీత, ఎలాగైనా సరే నీతో ఈ పూజలన్నీ జరిపిస్తాను అని సుమతి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఏం ఆలోచిస్తున్నావు విద్య అని జన ప్రేమగా అడుగుతాడు. ఏమీ లేదండి అని సుమతి అంటుంది. అయితే బయలుదేరదామా అంటే అందరూ కూడా అక్కడి నుంచి బయలుదేరతారు. సీతకు ఎవరి వల్ల ఆపదొస్తుంది? సీతకు కీడు చేసేదెవరు? సీతారాములను విడదీయాలని అనుకుంటున్నది ఎవరు అని సుమతిని మనసులో అనుకుంటూనే గుడి నుంచి బయటికి వచ్చేస్తుంది. నెక్స్ట్ సీన్లో మహాలక్ష్మి సీతారాముల పెండ్లి ఫోటోను పట్టుకొని అదే చూస్తూ సీత కొట్టిన డైలాగ్లన్నీ గుర్తు చేసుకుంటూ కోపంతో సీతారామున్న ఫోటోలో వాళ్ళిద్దరూ విడిపోయేలాగా మధ్యలో చింపేస్తుంది. అప్పుడే అర్చన అక్కడికి వచ్చేస్తుంది. ఏంటి మహా, నువ్వు ఆ ఫోటోని చించేసి చిన్నపిల్లలాట ఆడుకుంటున్నావు అని అడుగుతుంది. నేను చిన్నపిల్లలాట ఆడడం లేదే, సీతారాములను విడదీస్తున్నాను. ఫోటోలో వాళ్ళని విడదీసినంత మాత్రాన నిజంగానే విడదీసినట్టుగా చెప్తున్నావు మహా, చిన్నపిల్లల్లాగే చెప్తున్నావు అని అర్చన అనగానే, ఫోటోలో వీళ్ళని ఇప్పుడు ఎలా అయితే విడదీశానో జీవితంలో కూడా అలాగే విడదీస్తాను అని సింబాలిక్గా చెప్తున్నాను అని మహా అంటుంది.
ఇదే మాటని నువ్వు సీతారాంల పెండ్లైనప్పటి నుంచి చెప్తున్నావు, కానీ వాళ్ళ మధ్యలో ఇంచు గ్యాప్ కూడా పెరగడం లేదు అని అర్చన అనగానే, కాదు, ఇప్పుడు మాత్రం నేను చాలా సీరియస్గా చెప్తున్నాను. ఎందుకంటే వాళ్ళు విడిపోకపోతే నా స్థానానికే ఎసురు పెట్టేలా ఉన్నారు అని మహా అంటుంది. అంటే నువ్వు సీతకి భయపడుతున్నావా మహా అని అర్చన అనగానే, జాగ్రత్త పడుతున్నాను. సీతారాంల పెండ్లయ్యి సీత ఈ ఇంటికి వచ్చినప్పటి నుంచి ఈ క్షణం వరకు కూడా తను నాకు మనశ్శాంతి లేకుండా చేసింది. నాకు ఇష్టమైన మధుమితను ఇంట్లో నుంచి పంపించేసింది. నాకు ఇష్టం లేని సుమతిని ఇంట్లోకి తీసుకొచ్చి కూర్చోబెట్టింది. సీత సుమతి ఇద్దరూ కలిసి నన్ను ఇంట్లో నుంచి వెళ్ళగొట్టే ప్లాన్లు వేస్తున్నారు అని మహాలక్ష్మి అనగానే, అప్పుడు నువ్వు విడగొట్టాల్సింది సీతను సుమతి అక్కను కదా, రామ్ను సీతను విడగొట్టడం ఎందుకు అని అర్చన అడుగుతుంది. సీత బలం సుమతి కాదు, రామ్. సీతకి నా మీద చాలా కోపముంది. సుమతి కోసం కాకపోయినా తన కోసమైనా సరే నన్ను ఈ ఇంట్లో నుంచి పంపించేస్తుంది. అందుకే సీతను రామ్ చేతే ఇంట్లో నుంచి గెంటించే ప్లాన్ వేశాను. అది 1 వీక్ లోపే జరిగిపోతుంది అని మహాలక్ష్మి కాన్ఫిడెంట్ గా అంటూ ఉంటే, అంటే వచ్చే శుక్రవారం లోపా అని అర్చన అడుగుతూ ఉంటే, అవును, ఆ రోజు పౌర్ణమి, కానీ ఆ సీతకి మాత్రం అమావాస్య అవుతుంది అని మహాలక్ష్మి అనేసరికి, ఈసారైనా కరెక్ట్గా ప్లాన్ చేశావా మహా? ఎందుకంటే ఆ కార్ యాక్సిడెంట్ ప్లాను నీదే అని వాళ్ళకి తెలుసు, కానీ అందులో నువ్వే ఇరుక్కుపోయావు. అలాగే ఇప్పుడు కూడా సీతకు బదులు నీకు అమావాస్య ఏమైనా మొదలవుతుందేమో చూసుకో అని అర్చన అంటుంది. ఆ రోజు మంటల్లో తగలబడింది నా కారే కాని నేను కాదు, కానీ ఈ రోజు నా ప్లాన్లో తగలబడేది సీతే కాని నేను కాదు అని చెప్పేసి సీత ఫోటోని అగ్గిపుల్లతో మండిచి మరీ సింబాలిక్ గా అర్చనకి చూపిస్తుంది మహాలక్ష్మి. నెక్స్ట్ సీన్ లో అర్చన కాఫీ తాగుతూ సోఫాలో కూర్చొని ఉంటుంది. ఆఫీస్ నుంచి నలుగురు స్టాఫ్ అక్కడికి వస్తారు. ఆఫీస్ టైంలో ఆఫీస్ వదిలేసి ఇక్కడికి ఎందుకు వచ్చారు అని అర్చన కోపంగా అడిగేసరికి, అదే మేడం, జనా సార్కి విద్యాదేవి మేడం గారికి పెళ్లి జరిగిందంట కదా, వాళ్ళని కలిసేసి విషెస్ చెప్దామని వచ్చాం అని స్టాఫ్ అంటారు. ఓహో, వీళ్లకు ఇంకా మహా తిరిగొచ్చినట్టు తెలియదనుకుంటాను, అందుకే విషెస్ చెప్పడానికి ఇంటి వరకు వచ్చారు, చెప్తా వీళ్ళ సంగతి అని అర్చన మనసులో అనుకుంటుంది. సరే మీరు ఇక్కడే కూర్చోండి, ఇప్పుడే పిలుచుకొని వస్తాను అని అర్చన లోపలికి వెళ్తుంది. ఇదంతా వింటున్న సీత అసలు పొద్దున్నే సుమతి అత్తయ్య జనామామయ్య గుడికి వెళ్లారు కదా, మరి అర్చన అత్తయ్య ఎవరిని పిలుచుకురావడానికి లోపలికి వెళ్తుంది? కొంపదీసి మహాలక్ష్మి అత్తయ్యకి చెప్పడానికి వెళ్తుందా? అమ్మో, చిన్నత్తయ్య కూడా ఏదో ప్లాన్ వేసినట్టే ఉంది, చెప్తాను నీ సంగతి అని సీత మనసులో అనుకుంటూ అర్చన వెనకాలే పైకి వస్తుంది. అర్చన వేగంగా మహా మహా అనుకుంటూ కంగారుగా పైకి వచ్చేసరికి, ఏమైంది అర్చన, పొద్దున పొద్దున్నే ఇలా అరుస్తున్నావు? ఏదో ఇల్లు తగలపడిపోయినట్టు, వెంటనే ఫైర్ ఇంజన్ వాళ్ళొచ్చి ఆ కంగారు విషయం నాకు చెప్తున్నట్టు ఎందుకు అంతలా చిల్ల అరుస్తున్నావు అని మహాలక్ష్మి అడిగేసరికి, నువ్వు ఇప్పుడు కిందికి దిగకపోతే నిజంగా కొంపలే అంటుకపోయేలా ఉన్నాయి మహా. జనాబావ విద్యాదేవి టీచర్ని పెళ్లి చేసుకున్నారని తెలిసి మన ఆఫీస్ స్టాఫ్ విష్ చేయడానికి బుకేలతో సహా వచ్చేశారు అని అర్చన అనగానే, నేను తిరిగొచ్చానని వాళ్లకు తెలియదా అని మహా అడుగుతుంది. నువ్వు ఉన్నావా వచ్చావా లేదా అన్నది వాళ్లకు తెలుసా లేదా అన్నది నాకు తెలియదు, కానీ లక్కీగా జనాబావ సుమతి అక్క ఇంట్లో అయితే లేరు. ఈ టైంలో నువ్వు గనక కిందికొచ్చి రచ్చ రచ్చ చేసేసావనుకో సూపర్గా ఉంటుంది మహా అని అర్చన అనేసరికి, అర్థమయింది, నేను చనిపోలేదు, బతికే ఉన్నాను. ఇంకొన్ని రోజుల్లో ఆఫీస్కి వచ్చి ఆఫీస్ బాధ్యతలన్నీ నేనే తీసుకుంటాను. ఇంటి అవసరాల కోసం జన ఆ విద్యాదేవి టీచర్ని పెళ్లి చేసుకున్నాడు. ఆమె ఇంటి వరకు మాత్రమే పరిమితం తప్ప ఆఫీస్ వ్యవహారాలన్నీ నేనే చూసుకుంటాను అని వాళ్లకు చెప్పాలి, అంతే కదా అని మహాలక్ష్మి అంటూ ఉంటే, ఇంత స్మూత్ గా చెప్తున్నావేంటి మహా, నువ్వేదో రఫ్గా చెప్తావని నేను ఎక్స్పెక్ట్ చేస్తే అని అర్చన అనేసరికి, నువ్వు వింటున్నది ఓన్లీ రఫ్ వర్క్ మాత్రమే, కింద నా ఒరిజినల్ వర్క్ చూస్తావు అని మహాలక్ష్మి అంటూ ఉంటే, నువ్వంటే ఏంటో వాళ్ళకి చూపించాలి మహా. ఒక 4-5 మంత్స్ నువ్వు లేకపోయేసరికి ఆ విద్యాదేవి టీచర్కి వాళ్ళందరూ హారతులు పట్టేస్తున్నారు అని అర్చన ఎక్కించి చెప్తూ ఉంటుంది. హారతులు పడుతున్న ఆ ముఖాలకు నేను కనిపించి మత్తులు పోయేలా చేస్తాను. మళ్ళీ ఆ విద్యాదేవి టీచర్ పేరే ఎత్తకుండా చూస్తాను. జనాను మాయ చేసి పెండ్లి చేసుకుందని, తను జిత్తుల మారి టక్కులాడి అని కూడా చెప్తాను అని మహాలక్ష్మి అంటూ ఉంటే, ఇంకా నాలుగైదు ఎక్కించి చెప్పు మహా, దెబ్బకి స్టాఫ్ అందరికీ విద్యాదేవి టీచర్ అంటే అసహ్యం పుట్టాలి అని అర్చన అంటుంది. అదే చెయ్యబోతున్నాను అని మహాలక్ష్మి అనేసరికి ఇదంతా విన్న సీత, అమ్మో నిజంగా వీళ్ళు అనుకున్నట్టు జరిగింది అంటే ఆఫీస్ స్టాఫ్ అందరూ కూడా సుమతి అత్తమ్మను చాలా చీప్ గా చూస్తారు, అలా జరగకుండా ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పేసి ఫాస్ట్ గా కిందికెళ్ళిపోతుంది. కింద సీత తన ప్లాన్ ని స్టార్ట్ చేస్తుంది. ఏంటి మీరందరూ సడన్ గా ఇలా చెప్పా పెట్టకుండా వచ్చేశారు, ఆ చేతిలో ఆ బొకేలేంటి అని ఏమీ తెలియనట్టు అడుగుతూ ఉంటే, అంటే జనా సారు విద్యాదేవి మేడం పెళ్లి చేసుకున్నారు కదా మేడం, బుకే ఇచ్చి విష్ చేద్దామని వచ్చాం అని స్టాఫ్ అంటారు. ఓ అలాగా అని ఏదో కంగారు పడుతున్న ఫేస్ పెట్టి, కానీ ఇప్పుడు ఎలాగా అని విచారంగా అంటూ ఉంటే, అసలు ఏమైంది మేడం అని స్టాఫ్ అడుగుతారు. మీరు మంచి విషయం కోసమే వచ్చారు కానీ అన్ని విషయాలు తెలుసుకోకుండా వచ్చారు అని వాళ్ళలో టెన్షన్ క్రియేట్ చేస్తూ ఉంటుంది సీత. అదే మా మహాలక్ష్మి అత్తయ్య ఉంది కదా అని అంటుండగానే, ఆవిడిప్పుడు లేరు కదా మేడం అని స్టాఫ్ అంటారు. అదే ఆవిడ చనిపోయింది కదా అని సీత అంటూ ఉండగానే, అందుకే కదా మేడం సార్ మేడంని పెళ్లి చేసుకున్నారు అని స్టాఫ్ అంటూ ఉంటే, మీకు అంతవరకే తెలుసు, అస్సలు విషయం తెలియదు, తెలిస్తే ఏమైపోతారో ఏంటో పాపం అని జాలి చూపిస్తూ ఉంటుంది. చనిపోయిన మా మహాలక్ష్మి అత్తయ్య ఈ ఇంటి మీద ప్రేమ చావక ఈ ఇంట్లోనే దెయ్యమై తిరుగుతుంది అని సీత అనగానే, మీరు చెప్తుంది నిజమేనా మేడం అని స్టాఫ్ కంగారుగా అడుగుతారు. చనిపోయిన మా మహాలక్ష్మి అత్తయ్య మీద ఒట్టు, మా మీద ప్రేమ చచ్చిపోక తను దెయ్యమై ఈ ఇంట్లోనే తిరుగుతుంది, మా కండ్లకు కట్టినట్టుగా కనిపిస్తుంది. ఇంట్లో వాళ్ళను అయితే ఏమీ చేయడం లేదు, కానీ బయట నుంచి ఎవరైనా బయటి వాళ్ళు వచ్చారు అంటే మాత్రం అమాంతం వాళ్ళ మీద పడి పండ్లతో కొరికి గోర్లతో రక్కి వాళ్ళని పీక్క తింటుంది. ఆ మధ్య మా పాలవాడిని, పేపర్ వాడిని, ఈ మధ్య మా పని మనిషిని కూడా చంపేసి తినేసింది. ఏ టైంలో అయినా ఆవిడ కిందికి రావచ్చు. ఆ తర్వాత మీకేదైనా జరిగితే నాది మాత్రం బాధ్యత కాదు, ముందే చెప్తున్నాను, మీ ఇష్టం అని సీత అంటూ ఉండగానే మహాలక్ష్మి కోపంగా నిజంగా దెయ్యంలాగే కళ్ళు పెట్టుకుని స్టాఫ్ మీద కోపంతో మెట్లు దిగుతూ కిందికి వస్తూ ఉంటుంది. అదిగో వస్తుంది, మీకేదన్నా అయితే నాకు సంబంధం లేదు అని సీత భయపడుతున్నట్టు నటిస్తూ ఉండేసరికి వాళ్ళు మహాలక్ష్మి యాక్షన్ ని చూసి నిజంగానే దెయ్యం అనుకుని భయపడిపోయి అమ్మో దెయ్యం అమ్మో దెయ్యం అనుకుంటూ అక్కడి నుంచి పారిపోతారు. ఇంతలోనే జనా సుమతి ఆ స్టాఫ్ కి ఎదురు పడతారు. ఆగండి ఆగండి, ఎందుకలా పరిగెడుతున్నారు, అసలు ఇంటికెందుకు వచ్చారు అని జన అడగగానే, మీకు పెండ్లైంది కదా సార్, మీకు విషెస్ చెప్దామని ఇంటి వరకు వచ్చాం అని స్టాఫ్ అంటారు. అయితే పదండి లోపలికి వెళ్లి కూర్చొని మాట్లాడదాం అని జన అంటూ ఉంటే, అమ్మో లోపలికా, వద్దు సార్, మేము ఇక్కడనే విషెస్ చెప్పేసి వెళ్ళిపోతాం అని చెప్పేసి ఫ్లవర్ బుకేలు ఇచ్చేసి పారిపోవాలని ట్రై చేస్తూ ఉంటే, అసలు మీరు ఎందుకు అంత కంగారు పడుతున్నారు, ఎందుకంత టెన్షన్ పడుతున్నారు అని సుమతి అడుగుతుంది. అదే సార్, మహాలక్ష్మి మేడం గారు ఉన్నారు కదా అని స్టాఫ్ అంటూ ఉంటే, యా అవును మహాలక్ష్మి మేడం ఉన్నారు, తనని మీరు ఇంతకు ముందు కూడా చూశారు కదా, ఇప్పుడెందుకు అంతలా టెన్షన్ పడుతున్నారు అని జన అడుగుతాడు. అంటే అప్పుడు మేడం వేరు ఇప్పుడు మేడం వేరు కదా సార్ అని స్టాఫ్ అంటే, అప్పుడు ఇప్పుడు అంతా మహాలక్ష్మియే కదా, వేరేం కనిపిస్తుంది మీకు అని సుమతి డౌట్గా అడుగుతుంది. అంటే సార్ మీరంటే ఇంట్లో వాళ్ళు, మేము బయటి వాళ్ళం కదా సార్ అని స్టాఫ్ అనగానే, మీరు బయటి వాళ్ళు ఎందుకు అవుతారమ్మా, మీరు మన ఆఫీస్ స్టాఫే కదా అని సుమతి అంటుంది. అంటే వాళ్లకు మహాలక్ష్మి అత్తయ్యను చూడగానే భయమేస్తుందేమోలే అత్తయ్య అని సీత అంటూ ఉంటే, నిజమే, మహా పోయి తిరిగి వచ్చింది కదా. మొదట్లో మేము కూడా కొంచెం తనను చూసినప్పుడు కంగారు పడ్డాం, కానీ పోను పోను మాలాగే మీకు కూడా అలవాటవుతుందిలే అని జన అంటాడు. అవును, మహాలక్ష్మి తిరిగి రావడం మేము డైజెస్ట్ చేసేసుకున్నాం, ఇక మీరు కూడా త్వరలోనే చేసుకుంటారులేండి అని సుమతి అంటూ ఉంటే, మీ ధైర్యానికి హ్యాట్స్ ఆఫ్ మేడం. మీకున్నంత ధైర్యం అయితే మాకు లేదు సార్. ఇంకే విషయమైనా ఉంటే ఆఫీస్లోనే మాట్లాడతాము, ఇంకెప్పుడూ కూడా ఇంటికి రాము అని అనుకుంటూ స్టాఫ్ అక్కడి నుంచి పారిపోతూ ఉంటారు. ఇదంతా చూసిన సీత మాత్రం తనలో తాను నవ్వుకుంటూనే ఉంటుంది. జనాకి సుమతికి మాత్రం ఏం జరిగిందన్నదే అర్థం కాదు. అసలు ఏంటి ఈ స్టాఫ్ ఇలా విచిత్రంగా మాట్లాడుతున్నారు అని జన అనేసరికి, అవునండి నాకు కూడా ఏమీ అర్థం అవ్వట్లేదు అని సుమతి అంటుంది. ఏం లేదు మామయ్య, మహాలక్ష్మి అత్తయ్య స్టాఫ్తో చాలా స్ట్రిక్ట్గా ఉండి వంగబెట్టి మరీ పనులు చేపిస్తారు. ఇన్నాళ్ళు అత్తయ్య లేదు అని రిలాక్స్ అయ్యారు, మళ్ళీ తిరిగొచ్చిందే అని భయపడుతున్నారు అంతే అంటూ సీత కవర్ చేస్తుంది. ఇంతలో మహాలక్ష్మి చాలా కోపంగా తన రూంలోకి వచ్చి అటు ఇటు కోపంగా తిరుగుతూ ఉంటే అప్పుడే అర్చన అక్కడికి వచ్చి, ఏంటి మహా, నీకు అంత అద్భుతమైన ప్లాన్ ఇస్తే మొత్తం ఫెయిల్ చేసేసి ఇక్కడికి వచ్చావ్? ఎంతో ఎక్స్పెక్ట్ చేశాను నీ యాక్షన్ గురించి, కానీ నువ్వు మాత్రం ఇక్కడికి సైలెంట్ గా వచ్చేసి వైలెంట్ గా నడుస్తున్నావు, ఏమైంది అసలు నీకు అని అర్చన అనగానే, అదే నాకు అర్థం కావట్లేదు, అసలు ఎందుకని వాళ్ళు నన్ను చూసి అలా భయంతో పారిపోయారో ఇప్పటికీ అర్థం కావట్లేదు, నాకు ఒక్క మాట కూడా మాట్లాడే ఛాన్స్ ఇవ్వలేదు అని మహాలక్ష్మి అంటుంది. నాకు అర్థమయ్యిందిలే మహా, నువ్వు స్టాఫ్ మీద చూపించే భయం వాళ్ళ మనసులో స్టాచ్యూ లాగా నిలబడిపోయి ఉంటుంది. ఇన్ని రోజులు నువ్వు లేవు అనుకుని వాళ్ళు చాలా రిలాక్స్ అయిపోయినట్టున్నారు. మళ్ళీ సడన్ గా నువ్వు వచ్చావు అని నిన్ను ఇక్కడ చూసేవరకు భయంతో వర్క్ చేయడానికి ఆఫీస్కి పారిపోయినట్టున్నారు అని అర్చన అనగానే, అంతే అంటావా అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటే, మరి ఇంకేమనుకుంటున్నావు మహా, నీ గురించి నీకు అస్సలు తెలియదు, నువ్వు ఆడవేషంలో ఉన్న అతివీర భయంకర ఆడ బాహుబలివి అని అర్చన పొగుడుతూ ఉంటే, ఆడ కాలికేయుడేం కాదు అని వెటకారంగా అంటూ సీత ఎంట్రీ ఇస్తుంది. మీరు మహాలక్ష్మి అత్తయ్యను అంతలా పొగుడుతూ ఉంటే అంత సీన్ లేదు అని చెప్పడానికి వచ్చాను అని సీత అనగానే, మహాలక్ష్మిని చూసి స్టాఫ్ పారిపోవడం నిజం కాదా అని అర్చన అడుగుతుంది. వాళ్ళు పారిపోవడం నిజమే, కానీ మహాలక్ష్మి అత్తయ్య తిరిగి వచ్చారని తనకు భయపడి పారిపోలేదు. మహాలక్ష్మి అత్తయ్య చనిపోయి దెయ్యమై వచ్చి తిరుగుతుంది అన్న ఫీలింగ్తో పారిపోయారు అని సీత అనగానే, నేను దెయ్యమేంటే బతికే ఉన్నాను కదా అని మహాలక్ష్మి కోపంగా అంటుంది. ఆ విషయం స్టాఫ్ కి తెలియదు కదా అత్త, అని సీత అనగానే, నువ్వు చెప్పలేదా నా గురించి అని మహా అడుగుతుంది. చెప్పాను, నువ్వు దెయ్యమై తిరుగుతున్నావు అని చెప్పాను, అందుకే దెబ్బకి స్టాఫ్ అంతా మాయమైపోయారు. ఆ సిచ్యువేషన్ కి తగ్గట్టు మీ గెటప్ కూడా కరెక్ట్ గా సూట్ అయ్యింది. మీ ఎంటికలు గాలిలో ఎగురుతూ ఆ దెయ్యంలాగే ఆ ఫీలింగ్ ని కలిగించాయి. అందుకే స్టాఫ్ భయపడి పారిపోయారు. స్టాఫ్ వచ్చినప్పుడు నిన్ను రెచ్చిపో అని సలహా ఎవరిచ్చారో కానీ వాళ్ళ ఫోటోకి దండ వేసి దండ పెట్టాలత్తా అని సీత అర్చనను ఇరికించి మరీ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఏంటే స్టాఫ్ ముందు నన్ను రెచ్చిపో అని చెప్తావా? లూజ్ హెయిర్ వదిలేస్తే నేను అందంగా ఉంటాను అని చెప్తావా? నీ వల్లే కదే వాళ్ళకి నేను దెయ్యంలా కనిపించాను. ఆగు, నీ సంగతి చెప్తాను ఆగు అంటూ ఫ్లవర్ వాజ్ ని పట్టుకుని మరీ అర్చన వెనకాల పరుగు పెడుతుంది మహాలక్ష్మి. నెక్స్ట్ సీన్ లో మహాలక్ష్మి చాలా కష్టపడి వంటలన్నీ రెడీ చేసి కిచెన్ లో అన్ని సర్దుతూ ఉంటుంది. అప్పుడే అక్కడికి వచ్చిన అర్చన, ఏంటి మహా ఈరోజు వంటలన్నీ నువ్వే చేసినట్టున్నావు, ఈ ఇంట్లో నీ స్థానం కోల్పోకూడదు అని చెప్పేసి వంట మనిషిలా మారావా అని అంటుంది. నోర్ముయ్, ఏం మాట్లాడుతున్నావు? ఈ ఇంట్లో నా స్థానం ఎప్పుడూ నాకే ఉంటుంది. జనాకు చాలా ఇష్టమైన వంటలు చేసి పెట్టాను, ఎందుకంటే ఇన్నాళ్ళు జనా నా వంటని మిస్ అయిపోయాడు కదా. జనాబావ మిస్ అయ్యాడు అని చేసావా లేక మిస్ అవుతాడు అని చేసావా మహా అని అర్చన అనేసరికి, ఇంకొకసారి ఆ మాట అన్నావంటే చెంప పగలగొడతాను. జనా ఎప్పుడు నావాడే, ఆ మాట తనే నిన్న రాత్రి నాతో అన్నాడు. ఇప్పుడు నా వంటలు తింటూ మళ్ళీ అంటాడు. జనాకి నా మీద ఎంత ప్రేమ ఉందో నువ్వే చూద్దువు కాని అని మహాలక్ష్మి అనగానే, అర్థమయ్యిందిలే మహా, ముందు మా బావని వంటలతో కట్టిపడేస్తావు, ఆ తర్వాత నీ రూమ్కి వచ్చేలా చేసుకుంటావు అంతే కదా అని అర్చన అనగానే, నువ్వు ఎలా అనుకుంటే అలా, పద ముందు ఇవన్నీ తీసుకెళ్లి డైనింగ్ టేబుల్ మీద సర్దుదాం అని వాళ్ళవి తీసుకెళ్లి సర్దుతూ ఉండగానే ఇవాల్టి ఎపిసోడ్ అయిపోతుంది. నా సీరియల్ గనుక మీకు నచ్చినట్టయితే please subscribe my channel, give one like. Thank you so much friends. Bye bye.